ఈరోజు ఇంటికి గుమ్మం పెట్టామండి.
గోడకు కడితే మళ్ళీ బయట తింగేస్తుంది.
పూజ చేసాం పొద్దున తొమ్మిదిన్నరకి. కొబ్బరికాయలు కొట్టి గుమ్మానికి పూజ చేసి గుమ్మం నిలబెట్టాం. ఈ గుమ్మం వచ్చి టేకు గుమ్మం అండి. ఇది టేకు, ఎంత లావు ఉందో చూసారా? అంటే ఈ గదులు వస్తున్నాయి, గదులు కడుతున్నారు.
పోతా ఆడ పెట్టుకోవాలి.
ఇది అది మక్కది, ఇది మా చెల్లిది, ఇది మా చెల్లిది అని చెప్పా కదా మీకు. చిక్కుడుకాయ చెట్టు ఉన్నప్పుడు చిక్కుడుకాయలు కోసుకొని తిన్నాను చూసారా? అది ఇప్పుడు తీసేసి ఇల్లు కడుతున్నాం. మూడు గదులు వస్తున్నాయి. మూడు గదులు వచ్చి బాత్రూమ్ లెట్రిన్ వస్తుంది, హాలు, బెడ్రూము, కిచెన్ వస్తుందండి. పక్కన సందు వస్తుంది, సన్న సందు, వెనకాల సందు, ముందు సందు వస్తుంది. ఇక్కడ బాత్రూమ్ వస్తుంది.
సింగిల్ టాపీ, ఇంకో టాపీ లేదా?
ఉన్నారుగా. ఉంది ఉంది. కాదు.